శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్తోత్రము పదవ శ్లోకము. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి. సకృత్సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రభువైన ఓ వెంకటేశ్వర స్వామి, నీ యొక్క పాదారవిందములకు ప్రణమిల్లు కోర్కెచేత నేను దూరము నుండి వచ్చి నీ సేవ చేయుచున్నాను. చక్కగా చేసిన ఈ సేవ వలన నిన్ను నిత్యము సేవించు భాగ్యమును ఇచ్చుచున్నావు. ఓం నమో శ్రీ వెంకటేశాయ.